బాలీవుడ్ నటి, పంజాబ్ కింగ్స్ సహ యజమాని preity zinta తన కో ఓనర్లపై కోర్టులో కేసు వేశారు. నిబంధనలకు విరుద్ధంగా సమావేశం నిర్వహించారంటూ పంజాబ్ డైరెక్టర్లు మోహిత్ బుర్మాన్, నెస్ వాడియాపై చండీగఢ్ కోర్టులో పిటిషన్ వేశారు. నెస్ వాడియా మద్దతుతో మోహిత్ బర్మాన్ సమావేశాన్ని నిర్వహించారని ఆరోపించారు. డైరెక్టర్గా మునీష్ ఖన్నా నియామకాన్ని వెంటనే నిలిపివేయాలని ప్రీతి తన పిటిషన్లో కోర్టును కోరారు. ఈ వ్యవహారంతో పంజాబ్ కింగ్స్ జట్టులోని లుకలుకలు బయటపడ్డాయి. KPH Dream Cricket Private Limited డైరెక్టర్లుగా మోహిత్ బుర్మాన్, నెస్ వాడియా, preity zinta ఉన్నారు. ఈ కంపెనీదే పంజాబ్ కింగ్స్ టీం. ఏప్రిల్ 21న నిర్వహించిన సర్వసభ్య సమావేశం ఈజీఎం చట్టబద్ధతను preity zinta కోర్టులో సవాల్ చేశారు. కంపెనీ చట్టం 2013 ప్రకారం ఎలాంటి నిబంధనలు పాటించకుండానే ఈజీఎం సమావేశాన్ని నిర్వహించారు. నెస్ వాడియా మద్దతుతో మోహిత్ బర్మాన్ ఈ సమావేశాన్ని నిర్వహించారన్నారు. ఈజీఎం సంబంధించి అభ్యంతరాలను నేను ఏప్రిల్ 10నే ఈమెయిల్ రూపంలో తెలియజేశా. కానీ ఎవరూ పట్టించుకోలేదు. నాతో పాటు మరో డైరెక్టర్ కరణ్ పాల్ ఈ సమావేశానికి హాజరయ్యారు. అయినప్పటికీ ఈ సమావేశం చట్టబద్ధత చెల్లదని ప్రకటించాలి. సమావేశంలో మునీష్ ఖన్నాను డైరెక్టర్గా నియమించారు. ఖన్నా నియామకాన్ని నిలిపివేయాలని preity zinta తన పిటిషన్లో పేర్కొన్నారు. ఇక ఈజీఎం సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను కంపెనీ అమలు చేయకుండా చూడాలని చండీగఢ్ కోర్టును preity zinta అభ్యర్థించారు. ఈ కేసు పరిష్కారం అయ్యే వరకు తాను, కరణ్ పాల్ లేకుండా బోర్డు సమావేశాలు నిర్వహించకుండా చూడాలని కోర్టును కోరారు. జట్టులో వివాదాలు ఉన్నప్పటికీ preity zinta పంజాబ్ మ్యాచ్లకు హాజరై జట్టుకు మద్దతుగా నిలిచారు. shreyas iyer నాయకత్వంలో పంజాబ్ ఇప్పటికే ప్లే ఆఫ్స్కు అర్హత సాధించింది. 12 మ్యాచ్లలో 17 పాయింట్లతో ప్రస్తుతం మూడవ స్థానంలో ఉంది. టాప్ 2 లక్ష్యంగా ముందుకు సాగుతోంది.